Friends, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. జులై 1వ తారీఖు 7000 రూపాయల పెన్షన్తో పాటు అయితే ఈ రెండునైతే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా పెన్షన్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెంచిన మొత్తంలో యొక్క జులై 1వ తారీఖున 7000 పెన్షన్ అయితే అందజేయబోతున్నట్లు టీడీపీ అయితే స్పష్టం చేసింది. అయితే ప్రతి నెల 1000 రూపాయలు పెంచగా, అంటే గడిచిన 3 నెలలు, ప్రస్తుతం ఈ నెల 4000 ఈ యొక్క మొత్తం కలిపితే మనకైతే 7000 అయితే లబ్ధి చేకూరనుంది. ఇంటి వద్దకి వెళ్ళి ఇవ్వనున్నట్లయితే పేర్కొంది టీడీపీ ప్రభుత్వం. సచివాలయ సిబ్బంది ద్వారా అయితే ప్రతి ఇంటికి అయితే 7000 రూపాయలు అయితే పంపిణీ చేయనుంది. అదేవిధంగా కొత్త పాస్ పుస్తకాలను కూడా పంపిణీ చేయనున్నట్లయితే సమాచారం. ఇక మీకు జులై 1వ తారీఖున ఎక్కడికి వెళ్లకుండా సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి పెన్షన్ అదేవిధంగా పాస్ పుస్తకం అయితే తీసుకొచ్చేవారు ఉన్నారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.